ఒక వాక్యం చదువుకొని ఆరాధన ప్రారంభిస్తాము. మొదటి కొరింథీ 15వ అధ్యాయం. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 57వ వచనము చదువుకుంటాం. టైం చెప్పు. మొదటి కొరింథీ 15:57 50. మొదటి కొరింథీ 15:57 దయచేసి చూడండి. పేజీ నెంబర్ 157. మొదటి కొరింథీ 15:57. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. ఇక్కడ చదివిన మాటలను బట్టి అయినను అంటే ఎన్ని పరిస్థితులు సంభవించినా మనకు జయం అనుగ్రహిస్తున్న, అంటే యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవుడు కనుక అయినను అంటే ఎన్నో పరిస్థితులు మన జీవితంలో, ఎన్నో రకాలైన పరిస్థితులు కదా, చాలా రకాలైన పరిస్థితుల ద్వారా మనము నడిపించబడ్డాం. గడిచిన 24 సంవత్సరం అంతా కూడా, ఇంకా 24 కదా, సరే, ఈ 24 సంవత్సరం అంతా కూడా ఈ చివరి గడియ, చివరి నిమిషాల వరకు కూడా ఎన్నో పరిస్థితులు మనకు సంభవించినా కూడా మనకు జయము అనుగ్రహించిన దేవుడు ప్రతి పరిస్థితుల్లో విజయం ఇచ్చాడు. అంటే కొన్ని నష్టాలు వచ్చినాయి, అయినా కూడా ఆయన మనకేం చేశాడు? మేలునే చేశాడు. అంటే నష్టాన్ని మేలుగా మార్చాడు. కొన్ని పరిస్థితుల్లో మనం ఎంతో కృంగుదలకు గురయ్యాం, అయినా కూడా దేవుడు లేపాడు. కొన్ని పరిస్థితులు నిరాశపరిచినాయి, అయినా కూడా దేవుడు మనలో ఆశలు చిగురింపు చేశాడు. ఎందుకు? 2025 వస్తుంది, ఇకనైనా మన పరిస్థితులు మారతాయి అనే ఒక ఆశ మన జీవితంలో మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ఏ పరిస్థితి అయినా మనకు జయం అనుగ్రహించిన మనకేం చేయాలా? మనం ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలా? ఎప్పుడు ఆయన కనుదృష్టి మనపై నిలిపి మనకు సహాయం చేస్తున్న దేవునికి మనం ఏం చేయాలా? ఆరాధన చేయాలి. దయచేసి ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని మనం ప్రభువుని ఆరాధిస్తాము. మరి మీకు 7 నిమిషాలు టైం ఇస్తా. 7 నిమిషాలు ఉంది. ఇద్దరు ముగ్గురు ఆరాధిస్తారేమో, ఆరాధన చేయండి. మళ్ళీ తర్వాత మళ్ళీ వర్తమానం మళ్ళీ మనం ఆరాధిస్తాము. దయచేసి మోకరించి ఈ యొక్క 2024 ముగింపు దాకా మమ్మల్ని తీసుకొచ్చావయ్యా, మీకు వందనాలని ఆరాధించండి. ఇద్దరు ముగ్గురు ఆరాధించినా మళ్ళీ తర్వాత మళ్ళీ అవకాశం ఇస్తాము, ఆరాధించవచ్చు. ఇద్దరు ముగ్గురు మంచి ఆరాధన చేయండి, క్లుప్తంగా అందరూ ఏకీభవించండి. ఇంతవరకు చేయండి.
మహాపరిశుద్ధుడవు, ప్రేమ నమ్మకం గల మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ 2024 సంవత్సరం అంతా మీ కృపలో భద్రపరిచి దేవా ప్రభా, 2020.